ఆకర్షించొద్దు ప్రభా, ఈ మనుషుల ఆకర్షణ కాదు ప్రభా, ఇదిగో నీ ఆకర్షణ నాకు కావాలి, నీకు నేను ఇష్టరాలుగా రావాలి, నిన్ను హత్తుకోవాలి ప్రభా, నీ కౌగిట్లో నేను ఉండాలి, నువ్వు ఆకర్షిస్తే నీ యొద్దకు మేము పరిగెత్తి వస్తాం ప్రభా, ప్రభా నన్ను ఆకర్షించవా అని ప్రతి ప్రార్థనలో ఈ మాట మనము అనగలిగితే ప్రభు మనల్ని ఆకర్షిస్తాడు. ప్రియమైన దేవుడు, హృదయాంతరంగంలో నుంచి దేవునికి మనము అప్పచెప్పుకోవాలి. ప్రభా నన్ను ఆకర్షించవా, ఈ వ్యర్థమైన వాటికి నన్ను దూరం చేసి నన్ను నువ్వు ఆకర్షించుకో ప్రభా అని మనం దేవుణ్ణి అడగాలి. దేవుడు మనల్ని ఆకర్షిస్తే ఈ లోకం మనల్ని ఎంత మాత్రమును ఆకర్షించలేదు. ఈ లోకం నుంచి మనం ప్రత్యేకంగా ఉంటామంతే. దేవుడు మనల్ని ఆకర్షిస్తే ఈ లోకం నుంచి మనం ప్రత్యేకంగా ఉంటాం. గమనిద్దామా, తల్లిదండ్రులైన వారు పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటే ఇంకా పక్కన వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచన చేయరు కదా. యవనస్తులైన బిడ్డల్ని మనం ఎంత జాగ్రత్తగా వాళ్ళు చెప్పిన మాటలన్నీ మనం వింటూ వాళ్ళని ప్రేమగా ఆప్యాయంగా ఒక స్నేహితులాగా మనం వాళ్ళతో మెలవగలిగితే వేరే స్నేహాన్ని వాళ్ళు